నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి మోడీ ప్రభుత్వం 2019 సంవత్సరంలో 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని, ఇవి కార్మికులకు అత్యంత ప్రమాదకరమైనవని, 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, సమ్మెలు నిర్వహించాయని, అయినప్పటికీ మోడీ ప్రభుత్వం మొండిగా బిల్లు పాస్ చేసిందని, 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రాష్ట్రాలు గొంతు విప్పాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్మిక ప్రయోజనాల రీత్యా 4 లేబర్ కోడ్లను రాష్ట్రంలో అమలు చేయబోమని ప్రకటించాలని, 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేయాలని భారత కార్మిక సంఘాల సమైక్య తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు జె సీతారామయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా 23వ తేదీన మహబూబాబాద్లో జరిగే IFTU రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ గోడ పత్రికలను ఆవిష్కరించారు. కార్యక్రమంలో IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి రాసుద్దీన్, నాయకులు కొండపల్లి శ్రీనివాస్, రావూరి ఉపేందర్, మహేందర్, సాయి సాంబ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లను తెచ్చేటువంటి దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి విషయాలన్నీ కూడా ప్రపంచానికి, దేశానికి, కార్మిక వర్గానికి తెలిసినటువంటి. కానీ ఇవాళ చాలా మొండిగా నరేంద్ర మోడీకి పార్లమెంట్లో మెజారిటీ ఉన్నదనేటువంటి ఒక మొండిగా కార్మిక వ్యతిరేకమైనటువంటి 4 లేబర్ కోడ్లను ఆమోదింపజేసుకొని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో లేబర్ కోడ్లు పార్లమెంట్లో అమలు కాకముందే అవి సవరణలుగా, బిల్లులుగా ఉన్న కాలంలోనే ఆయా రాష్ట్రాల్లో వాటిని అమలు చేసేందుకు పూనుకోవటం అనేటువంటి జరిగింది. ఇవాళ 130 సంవత్సరాల క్రితం అమలు చేయబడ్డటువంటి 8 గంటల పనిదినాన్ని రద్దు చేసి 12 గంటలకు తీసుకురావటం కానీ, ఇవాళ కార్మిక సంఘాన్ని పెట్టుకునేటువంటి హక్కుని రద్దు చేయటం కానీ, కార్మికులకు రావాల్సినటువంటి సౌకర్యాలు, వేతనాలు, హక్కులు ఏవైతున్నాయో వీటన్నిటి కూడా రద్దు చేసి కేవలం శ్రమ దోపిడీకి పాల్పడేటువంటి వ్యాపార వర్గాలకి, దోపిడీ శక్తులకి, యాజమాన్యాలకి, ముఖ్యంగా కార్పొరేట్ వ్యవస్థకి గులాంగిరి చేసేటువంటి విధంగా కార్మికులు తయారు చేసేందుకు ఇవాళ లేబర్ కోడ్లను తీసుకురావటం అనేటువంటి జరిగింది. ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించాలని చెప్పేసి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ లేబర్ కోడ్లను అమలు చేయాలని వస్తున్నటువంటి సూచనలు ఏవైతున్నాయో, ఆలోచనలు ఏవైతున్నాయో వాటన్నిటిని విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కార్మిక ప్రయోజనాలను మేము కాపాడుతామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు కానీ దానికి అనుగుణంగా ఇవాళ కార్మికుల ప్రయోజనాలకి గొడ్డలు వేటుగా ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబోమని చెప్పేసి అని స్పష్టంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అనుగుణంగా ఇవాళ అసెంబ్లీలో కూడా ఒక తీర్మానం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి ఆలోచనలు విరమించుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. లేబర్ కోడ్ల ఆలోచనలు రద్దు చేయాలని చెప్పేసి అని, ఉపసంహరించుకోవాలని, తెలంగాణ రాష్ట్రంలో దాన్ని అమలు చేయకుండా ఉండాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ రేపు 23వ తారీఖున ఆదివారం రోజున మైబాద్ జిల్లా కేంద్రంలో IFTU రాష్ట్ర సదస్సును నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ IFTU రాష్ట్ర సదస్సుకి ప్రొఫెసర్ ఈసం నారాయణ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. IFTU జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ సాధినేని వెంకటేశ్వరరావు, IFTU రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ జి అనురాధ, ఎం శ్రీనివాసు పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమంలో IFTU నాయకులు రాసుద్దీన్, శ్రీధర్, శివబాబు తదితర నాయకులు కూడా పాల్గొనబోతున్నారు. అన్ని రంగాలకు సంబంధించినటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా ఈ సదస్సులో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి IFTU Bhadradri Kothagudem జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.